హాయ్ అండి, welcome to my channel. Varahi అమ్మవారి నవరాత్రులు కదండి, అమ్మవారిని ఎలా పెట్టుకోవాలో చెప్తాను. ఫస్ట్ ఎరుపు వస్త్రం తీసుకోండి. అమ్మవారికి ఎరుపు అంటే చాలా ఇష్టము. దాని మీద కొన్ని బియ్యం పోయండి. ఒక ఐదు గుప్పులు బియ్యం పోసిన తర్వాత ఒక తమలపాకు తీసుకోండి. దానిపైన పసుపు, కుంకుమ, అమ్మవారి విగ్రహం అంటే అమ్మవారి విగ్రహము, లేదంటే ఫోటో పెట్టుకోండి. నా దగ్గర ఫోటో ఉంది, నేను ఫోటో పెట్టుకున్నానండి. ఇష్టమైన మాలతో అమ్మవారిని అలంకరించుకోవచ్చండి. దాని తర్వాత గణపతి విగ్రహం పెట్టుకుంటున్నానండి. గణపతి పూజకి గణపతి పూజ చేసిన తర్వాతనే ఏదైనా స్టార్ట్ చేస్తాం కదండి, అందుకే నేను మొదటగా గణపతిని పెట్టుకున్నాను. నేనైతే అమ్మవారిని అందంగా అలంకరించుకున్నానండి. అమ్మవారిని అలంకరించుకొని పూజలో పెట్టుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఇదే అమ్మవారిని నేను చాలా అందంగా అలంకరించుకున్నాను. ఒక ప్లేట్ దగ్గర వారాహి అమ్మవారి విగ్రహం ఉన్న పెట్టుకోవచ్చండి. నేనైతే లక్ష్మీ అమ్మవారిని పెట్టుకున్నాను. ఇంకోటి కామాక్షి దీపాలు, కామాక్షి దీపాలే పెట్టుకున్నానండి. నేనైతే ఎరుపు వత్ వత్తులతో దీపం వెలిగిస్తున్నానండి. అమ్మవారికి ఎరుపు వత్తు దీపాలంటే చాలా ప్రీతికరమండి. ఇంకొకటి అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులన్నా చాలా ఇష్టం అండి. అందుకే నేను పూజలో అన్ని ఎరుపు రంగు పూజలే పెట్టుకున్నానండి. మీరు కూడా ఎరుపు రంగు పూజలతో పెట్టుకోవడానికి ట్రై చేయండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఎరుపు రంగు పూలండి. ఇదిగో చూడండి, ఇది పసుపు కొమ్ముల మాల. నేనైతే పసుపు కొమ్ముల మాల ధరించానండి. మీ శక్తి కొలది మీరు వట్టివేరు మాల కానీ, పసుపు కొమ్ముల మాల కానీ, చిట్టి గాజుల మాల కానీ వేసుకోవచ్చండి. నేనైతే పసుపు కొమ్ముల మాల వేశాను. లవంగల మాల, ఇలాచీల మాల ఇవి కూడా వేసుకోవచ్చండి. ఒక్కో రోజు ఒక్కో మాల ధరించవచ్చు. ఇంకోటి పసుపు అమ్మవారిని చేసుకోవాలండి. పసుపు గణపతిని కూడా చేసుకోవాలి. అండ్ అమ్మవారికి చలవ కోసం నిమ్మకాయ కూడా పెట్టుకున్నానండి. ఇంకొకటి చాలా ఎంతో సువాసన గల జవాది పౌడర్ని కూడా నేను అమ్మవారికి సమర్పించుకున్నాను. జవాది పౌడర్ అంటే అమ్మవారికి చాలా ఇష్టము. ఇంకొకటి అమ్మవారికి శాంతి కోసం అని చెప్పేసి పసుపు, కుంకుమ అండ్ పూలతో అభిషేకం చేశానండి. అమ్మవారికి పసుపుతో ఫస్ట్ అభిషేకం చేశానండి. ఎందుకంటే అమ్మవారు ఉగ్ర రూపంతో ఉంటారండి. అందుకే మనం అమ్మవారిని అభిషేకించాలండి. ఫస్ట్ పసుపు కుంకుమ నీళ్ళతో అభిషేకం చేస్తే అమ్మవారు శాంతిస్తారండి. మనకి ఎలాంటి బాధలున్నా, మనం ఆర్థిక ఇబ్బందితో ఉన్నా కానీ, నరఘోషతో బాధపడుతున్నా కానీ, శత్రుపీడతో ఉన్నా కానీ, ఎటువంటి ప్రాబ్లమ్స్తో ఉన్నా కానీ అమ్మవారికి అమ్మవారికి అభిషేకం చేస్తూ అమ్మవారిని చలవ చేస్తే మీకున్న ప్రాబ్లమ్స్ తొలగిపోతాయండి. పసుపుతో అమ్మవారిని ఇలా అలంకరించుకొని మళ్ళీ పువ్వులతో అలంకరించుకున్న నీళ్ళతో అమ్మవారిని అభిషేకించండి. అప్పుడు అమ్మవారు చాలా చలవతో మీరు అనుకున్న విధంగా అన్నీ అనుకున్న పట్టుగా జరుగుతాయండి. పసుపు అక్షంతలు, ఎరుపు అక్షంతలు, ఎరుపు పువ్వులతో ఒకసారి అమ్మవారికి హారతిచ్చి అభిషేకించండి.
అమ్మవారికి ఎంతో ఇష్టమైన పువ్వులు ఎరుపు పూల నీళ్ళతో కూడా లాస్ట్ అభిషేకం చేశానండి. చూడండి, పసుపు కుంకుమతో అలంకరించుకొని అమ్మవారికి దీపారాధన చేసుకోవాలండి. ఎరుపు వత్తులతో ఉన్న అమ్మవారికి దీపారాధన అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఇంకోటి, అమ్మవారికి మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఒక ఎరుపు వస్త్రం తీసుకొని అమ్మవారికి ముడుపు కట్టుకోవాలండి. దాంట్లో పసుపు, కుంకుమ, జవాది పౌడరు మన శక్తి కొలది అందులో కొన్ని డబ్బులు వేసి మనం ఏ కోరిక అయితే కోరుకొని అమ్మవారికి ముడుపు కట్టుకుంటామో, అమ్మ నేను ఎటువంటి కష్టాల్లో ఉన్నాను తల్లి, నీకు ఈ తొమ్మిది నవరాత్రులు పూజలు ఆటంకాలు లేకుండా జరగాలని ఈ ముడుపుని అమ్మవారికి కట్టి అమ్మవారి దగ్గర పెట్టుకొని తొమ్మిది రోజులు మీరు పూజ చేసుకున్నారంటే మీరు అనుకున్న విధంగా మీరు మీ కోరికలు తీరి మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయండి. అమ్మవారికి అష్టోత్తరము, అమ్మవారి చాలీసా చదువుకోవాలండి. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అండి. అందుకనే అమ్మవారికి ఎక్కువ ధూపంతో పూజ చేసుకోవాలండి. అమ్మవారికి ఏది లేకపోయినా బెల్లంతో చేసిన పానకం కానీ, ఎరుపు రంగులతో పువ్వులు కానీ అమ్మవారికి వేసిన ధూపం అంటే చాలా ప్రీతికరం అండి. ఇంకోటి
హారతి, మంగళహారతితో అమ్మవారికి సమర్పించుకోవాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.